మేము చేసే సేవా కార్యక్రమాలను ప్రోత్సహిస్తున్న, సహకారం అందిస్తున్న ప్రతి ఒక్కరికి భారత్ సేవాదళ తరపున నమస్కారాలండి. పులపుత్తూరు గ్రామానికి చెందిన చరణ్ అనే అతనికి తలలో బలమైన గాయం తగిలితే రిమ్స్ ఆసుపత్రిలో చేర్చినారు. డాక్టర్లు అతడిని చూసి వైద్యం చేసి రక్తస్రావం ఎక్కువ జరిగింది, వెంటనే బ్లడ్ ఎక్కించాలి, లేదంటే ఇబ్బందులు పడవలసి వస్తుంది అని చెప్పినారు. తలలో పెద్ద దెబ్బ తగలడంతో తగిలిన గాయానికి ఆపరేషన్ చేయవలసి వస్తుంది అనుకుంటున్నాము, ముందు బ్లడ్ ఎక్కిస్తే కానీ ఏ మాట అయినా చెప్పలేమని వైద్యులు తెలియజేసినారు. అందుకు చరణ్ అన్న వాళ్ళ అన్నవాళ్ళు ఫోన్ చేసి ఏడుస్తూ బ్లడ్ అవసరం కానన్నా అని మమ్మల్ని అడిగేటప్పటికీ మేము గమ్మున ఉండలేకపోయినాము. వెంటనే మేము కడపకి వెళ్ళి రిమ్స్ ఆసుపత్రిలో బ్లడ్ ఇచ్చేసి వచ్చినాం. ఒక్క మాట అలా చెప్పంగానే వెంటనే స్పందించి బ్లడ్ ఇచ్చిన నిఖిల్ అన్నకు చాలా చాలా కృతజ్ఞతలన్నా. నువ్వు చేసిన మేలుని వాళ్ళు జీవితాంతం మర్చిపోలేరన్నా. రియల్లీ హార్ట్ఫుల్లీ thanks Nikhil అన్న. భారత్ సేవాదళ్.